ప్రధానమంత్రి మోడీ విశాఖ పర్యటనకు కడియంలో 2 టన్నుల బంతిపూల రేకులు సిద్ధమవుతున్నాయి. ఈ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోతున్నారు. ఈ పర్యటనలో శ్రీ నరేంద్ర మోడీ గారు 2 లక్షల కోట్లతో శంకుస్థాపన చేయబోతున్నారు. రైల్వే జోనల్ కార్యక్రమం ఒకటి, అనకాపల్లిలో 1,85,000తో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఒకటి, నక్కపల్లి దగ్గర 1877 కోట్లతో బల్క్ డ్రగ్ ఫార్మస్యూటికల్స్కి శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ పర్యటనలో వాళ్ళపైన పూల రేఖలు జల్లటానికి 2 టన్నుల బంతిపూల రేఖలను సిద్ధం చేస్తున్నారు.